అపర్ణాదేవి తన మనవణ్ణి తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆ బాబు మాత్రం అబ్బా ఎంత పెద్ద ఇల్లో మీది, చూడడానికి ఎంత బాగుందో, నేను లోపలికి కూడా వెళ్ళి చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్ళి ఆ ఇంటిని మొత్తం చూసి నాకు చాలా బాగా నచ్చింది మీ ఇల్లు అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రాజు వాళ్ళ బామ్మగారు వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటోనండి నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది, నా మనసుకి ఏదో పెద్ద ఉపద్రవమే వస్తుంది అని అనిపిస్తుంది, నాకు ఎందుకో ఇంత కంగారుగా ఎప్పుడూ అనిపించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే నువ్వు ఏమీ భయపడకు, అంతా బాగానే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి లోపలికి తీసుకుని వచ్చి అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న బామ్మగారు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి అపర్ణాదేవి వీడిని తీసుకుని వచ్చింది, వీడు మనవడు అని తెలిసిపోయిందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కంగారుగా అయితే కిందకు దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఎవరు ఈ బాబు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే వీడు గుడిలో తప్పిపోయి అటు ఇటు తిరుగుతూ ఉంటే నేనే ఇంటికి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే ఈ బాబుని నేను ఎక్కడో చూసినట్లుగా ఉందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు కూడా అవును ఈ బాబుని నేను కూడా ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుగా నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు వీడి గురించి మొత్తం లాగుతారా ఏంటా, నేనేదో సంతోషంగా వాళ్ళిద్దరినీ కలుపుదామని ఇక్కడికి తీసుకొని వస్తే ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఇది ఇలా మొదలు పెట్టారేంటి అని చెప్పేసి అయితే రాజు కావ్య వాళ్ళు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. If you like this video please subscribe.